నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం గలిజేరుగుళ్ళ చెరువు కట్ట తెగిపోయింది. దీంతో చెరువు నీరు విపరీతంగా బయటికి వెళ్ళిపోతుంది. నేరెళ్ళ వాగు ఈ చెరువు నీటితో పొంగి పొర్లుతూ ప్రవహిస్తుండడంతో చెన్నుపల్లి గలిజేరుగుళ్ళ మధ్య రాకపోకలు మొత్తం కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ఇక్కడ ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలంలోని ప్రఖ్యాత చెరువు గలిజేరుగుళ్ళ చెరువు. ఈ చెరువు గత 3 రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాలకు పూర్తిగా జలమయమై నిండిపోయింది. ఈ క్రమంలోనే చెరువు కట్ట బలహీనపడి తెగిపోవడంతో నీరు మొత్తం కూడా వృధాగా బయటికి వెళ్తుంది. విధృతంగా ప్రవహిస్తుండడంతో నేరెళ్ళ వాగు మొత్తం కూడా పొంగి పొర్లుతూ ప్రవహిస్తుంది. ఈ ప్రవాహం దాదాపు గంటల తరబడి కొనసాగుతుండడంతో గలిజేరుగుల నుంచి చెన్నుపల్లి ఈ రెండు ఊర్లకు మధ్యలో ఉండే రహదారి పూర్తిగా జలమయమైపోయింది. దీంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. పోలీసులు ప్రజలకు పలు జాగ్రత్తలు తీసుకోవాలంటూ హెచ్చరించారు. ఇక్కడ అనేక చెరువులు, గ్రామాల్లో ఉండే చెరువులు చాలా సంవత్సరాల నుండి నీరు నిల్వ లేకపోవడంతో, ఎండిపోయడంతో బలహీనపడినాయి. ఈ చెరువులకు ఒక్కసారిగా నీరు రావడంతో చెరువు కట్టలు బలహీనపడి తెగిపోతున్న సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ గ్రామాల్లో, అనేక గ్రామాల్లో చెరువులు బలహీనంగా ఉండడంతో అక్కడ చెరువు కట్ట కింద ప్రాంతాల్లో ఉండేవారు, ముఖ్యంగా పొలాలకు ఉదయం పూట మధ్యాహ్నం పూట వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. చెరువు కట్టలు ఉన్నపరంగా తెగితే ఒక్కసారిగా నీరు ఉధృతంగా వస్తుంది. వచ్చిన నీరు పక్కనే ఉండే వాగుల ద్వారా లేదా గుండ్లకమ్మల ద్వారా పెద్ద ప్రవాహంగా మారుతుంది. కాబట్టి ప్రమాదం ఎటు నుంచైనా రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు. ప్రజలు, రైతులు, ముఖ్యంగా మహిళా రైతులు పొలాల్లో జాగ్రత్తగా ఉండాలంటే సందర్భంగా వారు సూచించారు. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం గలిజేరుగుల చెరువు తెగిపోయి నీరు బయటికి వెళ్తున్న యొక్క దృశ్యాలు మనం చూస్తున్నాం. గలిజేరుగుళ్ళ చెరువు తెగిపోవడంతో ఇక్కడ చెన్నుపల్లికి వెళ్లే రహదారి పూర్తిగా జలమయమైంది. ఆ చెన్నుపల్లికి గలిజేరుగుళ్ళకు మధ్య రాకపోకలు బంద్ అయిపోయాయి. ప్రకాశం జిల్లాలో అనేక వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. గుండ్లకమ్మ కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇది ఇలానే కొనసాగితే అటు నల్లమల అడవుల్లో భారీ వర్షాలు నమోదై ఉంటే ఖచ్చితంగా గుండ్లకమ్మ ఉధృతంగా, ఇంకా ఉధృతంగా ప్రవహించి మహోధృత రూపం దాలుస్తుంది. ఇక్కడ నుంచి ప్రయాణం చేసి చివరకు ఒంగోలు దగ్గర సమీపంలో మేదరమెట్ల రాజా అక్కడ ఉండే ఆ ఏరియాల మీదుగా సముద్రానికి చేరుకుంటుంది. అనేక గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతాల గుండా ప్రయాణం చేస్తూ గుండ్లకమ్మ ఒంగోలు సమీపంలో ఉండి ఇక్కడికి చేరుకుంటుంది. అక్కడ విశాలంగా చాలా పెద్దగా కనిపిస్తున్నది. ఇక్కడ గుండ్లకమ్మ మనం మార్కాపురం, కంభం, అదేవిధంగా ఈ ప్రాంతాలు చూస్తే కొంత ఇరుగ్గా సింపుల్గా ఉంటుంది. అయితే ప్రవాహ ఉధృతి మాత్రం చాలా వేగంగా ఉంటుంది గుండ్లకమ్మది.
Thank you for watching Agni 24 Talks.